గణితంలో ఏ సంఖ్యను ఒకటి నుండి పది వరకు ఉన్న అన్ని సంఖ్యలతో విభజించలేము. కానీ ఈ ఒక్క సంఖ్య చాలా వింతగా ఉంది. ప్రపంచంలోని అన్ని గణిత శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. ఈ సంఖ్యను భారతీయ గణిత శాస్త్రవేత్తలు తమ అచంచలమైన తెలివితేటలతో కనుగొన్నారు. ఈ సంఖ్య రెండు వేల ఐదు వందల ఇరవై. చూడండి, ఇది అనేక సంఖ్యలలో ఒకటిగా అనిపిస్తుంది, కానీ వాస్తవానికి అది కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది గణిత శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచిన సంఖ్య. ఈ సంఖ్యను ఒకటి నుండి పది వరకు ఉన్న ఏ సంఖ్యతోనైనా విభజించవచ్చు. సరి అయినా లేదా బేసి అయినా ఇది నిజంగా అద్భుతమైన మరియు అసాధ్యమైన సంఖ్యలుగా అనిపిస్తుంది. ఇప్పుడు పట్టికను చూడండి. రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై ఒకటి రెండు వేల ఐదు వందల ఇరవై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై రెండు is equal to పన్నెండు వందల అరవై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై మూడు ఎనిమిది వందల నలభై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై నాలుగు ఆరు వందల ముప్పై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై ఐదు ఐదు వందల నాలుగు, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై ఆరు నాలుగు వందల ఇరవై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై ఏడు is equal to మూడు వందల అరవై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై ఎనిమిది is equal to మూడు వందల పదిహేను, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై తొమ్మిది is equal to రెండు వందల ఎనభై, రెండు వేల ఐదు వందల ఇరవై డివైడెడ్ బై పది is equal to రెండు వందల యాభై రెండు. రెండు వేల ఐదు వందల ఇరవై సంఖ్య యొక్క రహస్యం ఏడు ఇంటూ ముప్పై ఇంటూ పన్నెండు గుణకారంలో దాగి ఉంది. భారతీయ హిందూ సంవత్సరానికి సంబంధించి ఈ రెండు వేల ఐదు వందల ఇరవై సంఖ్య యొక్క చిక్కుముడి పరిష్కరించబడింది. ఇది ఈ సంఖ్య యొక్క గుణకం.
వారంలోని రోజులు ఏడు, నెలలోని రోజులు ముప్పై మరియు సంవత్సరంలో నెలలు పన్నెండు. అంటే ఏడు ఇంటూ ముప్పై ఇంటూ పన్నెండు is equal to రెండు వేల ఐదు వందల ఇరవై. ఇది కాలం యొక్క లక్షణము మరియు ఆధిపత్యం. దీన్ని కనుగొన్నవారు శ్రీ శ్రీనివాస రామానుజం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.